మరొక అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను. సో సిగ్నలింగ్ వ్యవస్థ లోపంతో హైదరాబాద్లో అవుటర్లో చాలా రైళ్ళు అయితే నిలిచిపోయిన పరిస్థితి అయితే వచ్చిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. హనుమకొండ మనకి జిల్లా కమలాపూర్ మండలం ఉప్పల్ రైల్వే స్టేషన్లో హైదరాబాద్ నుంచి నాగ్పూర్ వెళ్ళే వందే భారత్, ఢిల్లీ నుంచి సికింద్రాబాద్ వెళ్ళే రాజధాని ఎక్స్ప్రెస్ రైలు గంటల పాటు అయితే నిలిచిపోయి అనమాట. సిగ్నలింగ్ వ్యవస్థలో సమస్యతో ఈ ఘటన చోటు చేసుకుంది. అనంతరం వీటిని రైల్వే అధికారులు స్టేషన్ నుంచి అయితే పంపించారు. ఉప్పల్ ఇక్కడ స్టేషన్లో సింగరేణి ప్యాసింజర్ 20 నిమిషాలుగా ఆగిపోయింది. మెయిన్ లైన్లో గూడ్స్ రైలు కూడా ఆగింది. మరోవైపు సిగ్నలింగ్ సమస్య కారణంగా ఉప్పల్ ఆర్ఓబి సమీపంలో రైల్వే గేటు తెరుచుకోకపోవడంతో ఇరువైపులా కూడా భారీగా వాహనాలు కూడా నిలిచిపోయాయి. అధికారులు సమస్యను పరిష్కరించేందుకు అయితే ప్రయత్నిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ఈ ఏరియాలో మనకి ట్రైన్లు అయితే ఆగిపోవడం, అదేవిధంగా సిగ్నల్ అయితే గేట్లు కూడా తెరుచుకోకపోవడం ఇలా అటు ట్రైన్లో వెళ్ళే ప్యాసింజర్లకు, ఇటు రోడ్డు మీద వెళ్ళే వాహనదారులకు అందరికీ కూడా ప్రాబ్లం అయితే ఉంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.